తెలంగాణ అసెంబ్లీ మరోసారి మాటల యుద్ధానికి వేదిక కాబోతుంది. ఇవాళ ఆర్థిక పరిస్థితిపై రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయనుంది. ప్రభుత్వ ఖజానాకు వచ్చిన ఆదాయం, తీసుకున్న అప్పులు, చేసిన ఖర్చు సహా అన్ని వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలపనుంది. వీటిని కౌంటర్ చేసేందుకు బీఆర్ఎస్ సిద్ధమైంది.
రెండు రోజుల పాటు తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఇవాళ అసెంబ్లీలో ఆర్థిక స్థితిగతులపై స్వల్పకాలిక చర్చ, రేపు విద్యుత్ రంగంపై చర్చ జరగనుంది. గత వారం అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా జరిగాయి. ఇప్పుడు ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేసేందుకు సిద్ధమవడంతో మరోసారి మాటల యుద్ధం కొనసాగే సూచనలు కనిపిస్తున్నాయి. శాసనసభలో ఆర్థిక రంగానికి సంబంధించిన అన్ని వివరాలను సర్కార్ వివరించనుంది. పూర్తి వివరాలతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు కాంగ్రెస్ సర్కార్ రెడీ అవుతోంది. ఆయా రంగాల వారీగా చేసిన ఖర్చు, వచ్చిన ప్రయోజనాలను కూడా శ్వేతపత్రం ద్వారా వివరించనున్నారు. ఆరు గ్యారంటీలు, ఎన్నికల హామీల కార్యాచరణ, అందుకు అవలంబించే ప్రణాళికను కూడా సభలో వివరించే అవకాశం ఉంది. అధికార పార్టీ చేసే పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు కౌంటర్ ఇచ్చేందుకు బీఆర్ఎస్ సై అంటోంది. సభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు తమకు కూడా అవకాశం ఇవ్వాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు విజ్ఞప్తి చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. బీఆర్ఎస్ నేతల వాదనపై స్పందించిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఇంకా అధికారంలో ఉన్నామనే భ్రమలో ఉన్నారని బయటకు రావాలని సూచించారు ఆయన.
వాళ్ళు ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, ఇంకా అధికారంలో ఉన్నాం, మాకు చూపెట్టకుండా ప్రజెంటేషన్ ఎట్లా జరుగుతుందనే ఫీలింగ్లు అంటారు. అట్లున్నది. గవర్నర్ ప్రసంగం మాకు చెప్పకుండా ఎట్లయింది అనుకుంటున్నారు. ఇవన్నీ మా ప్రభుత్వం మారింది, కొద్దిగా అలా ప్రభుత్వం మారిందని మీరు చెప్తలేనంటారు పత్రికలల్లా.
శ్వేతపత్రాలు విడుదల చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైన వేళ కేటీఆర్ ఎక్స్లో విరుచుకుపడ్డారు. గ్యారంటీలను గాలికొదిలేసి శ్వేతపత్రాలతో గారడీ చేస్తామంటే కుదరదన్నారు. శ్వేతపత్రాల తమాషాలు, పవర్ పాయింట్ షోలు దేనికోసమని ప్రశ్నించారు. హామీలు అమలు చేయలేకపోతే అధికార కాంగ్రెస్కు కౌంట్ డౌన్ గ్యారంటీ అని ట్వీట్ చేశారు కేటీఆర్. మొత్తానికి అధికార విపక్షాల సవాళ్లతో అసెంబ్లీ సమావేశాలు వాడివేడిగా సాగే సూచనలు కనిపిస్తున్నాయి.